జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, చిట్యాల, వనపర్తి జిల్లా గౌరవ ప్రధానోపాధ్యాయులు సంజీవయ్య సార్ గారు, నాతోటి ఉపాధ్యాయులు, ప్రియమైన విద్యార్థిని విద్యార్థులు, మన ప్రధానోపాధ్యాయులు చెప్పినట్లుగా ఈరోజు ప్రపంచ ఆదివాసీల దినోత్సవం. ప్రతి సంవత్సరం ఆగస్టు తొమ్మిదిన ఆదివాసీల దినోత్సవం ప్రపంచవ్యాప్తంగా నిర్వహిస్తారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఆగస్టు తొమ్మిదిన ఐక్యరాజ్య సమితి ఆదివాసీల దినోత్సవంగా ప్రకటించింది. పంతొమ్మిది వందల ఎనభై రెండులో జెనీవాలో ఆ రోజులో ఇరవై ఐదు మంది స్వతంత్ర మేధావులు సమావేశమై ఆదివాసీలకు హక్కుల పరిరక్షణ కల్పించాలని నూట నలభై మూడు దేశాలు ఆ రోజు పాల్గొని ఐక్యరాజ్య సమితికి అంటే తీర్మానం చేస్తే వాళ్ళు ఆ రోజు నుంచి పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పది సంవత్సరాలు ఆదివాసీల సంవత్సరాలుగా ప్రకటించి ఆదివాసీల ఆగస్టు తొమ్మిదిని దినోత్సవంగా ప్రకటించింది. మనకు తెలుసు, మన తెలంగాణలో స్వాతంత్ర సమరయోధుడు అల్లూరి సీతారామరాజు అగ్గిపిడుగు ఆదివాసీల హక్కుల కొరకే, అటవీ భూముల హక్కుల కొరకే పోరాడారు. అలాగే కొమరం భీం, దొడ్డి కొమరయ్య తొలి అమరుడు, వీళ్ళంతా జల్ జంగిల్ జమీన్ కనుక భూమి, నీరు, అటవీ హక్కులపై పోరాటం చేసిన వీరులు కనుక ఈ దేశానికి ఆదివాసీలే, ఈ దేశమే కాదు ప్రపంచానికి ఆదివాసులు మూల పురుషులు కనుక అడవులపై ఆదివాసీల హక్కులుంటే వాళ్ళు అభివృద్ధి చెందుతారనేది సందేశం. ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా ఆదివాసీల కొరకు సభలు, సమావేశాలు నిర్వహిస్తారని తెలియజేస్తూ ముగిస్తున్నాను.